కాయ జంప్ జంపు బాగుందండి.
బాగుందండి.
కాయ పెట్టుకోదగిన విత్తనం అండి.
విత్తనం పెట్టుబడి దగ్గర విత్తనం అండి.
ఓకేనండి.
సరే, కొన్ని వెరైటీ సార్ ఈరోజు చూస్తానికి వచ్చాం. ముచ్చింతాల గ్రామం, పెనుగంచిప్రోలు మండలం, బెల్లంకొండ సుధీర్ వాళ్ళు చేయాలండి. చాలా అద్భుతంగా ఉంది సార్. ఆల్రెడీ ఏరు ఇచ్చారు వాళ్ళు. అరవై మంది కూలోళ్ళు పది రోజులు చేరుస్తానండి. కళ్ళం కూడా చూపించాం మీకు. ఇప్పుడు తోట చూపిస్తున్నాం సార్, చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అసలు చాలా అద్భుతమైన కాపు ఉంది సార్. కింద నుంచి పై వరకు కాయ మేము అంచనా ప్రకారం నలభై క్వింటాలు రావచ్చండి. ఎక్కడ చూసినా అలానే ఉంది. చూడండి సార్ ఎలా ఉందో, మీరే చూస్తే అర్థమైందండి. ఇవాళ మార్చ్ ఫిబ్రవరి పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అండి. చాలా అద్భుతమైన కాపు ఉంది సార్ ఈ వెరైటీ. కాబట్టి రైతు సోదరులందరూ గమనించండి. చూడండి సార్ ఎలా ఉందో, ఎక్కడ చూసినా ఎలా ఉందండి. ఈ వెరైటీ పేరు చెప్తాను మీకు. చూడండి సార్, ముందు కాపు చూడండి, చేను చూడండి. చూడండి సార్ ఎలా ఉందో, గుత్తులు గుత్తులు. ఇక ఇంత కాపితే రైతు ఎందుకు సంతోషంగా ఉండండి. ఇట్లా విత్తనం మీరు ఎంచుకోవాలి, దాని క్వాలిటీ చూడండి, విధానం మీకు అర్థమైంది సార్. ఇది చూడండి సార్ ఎలా ఉందో, ఎంత అద్భుతమైన కాపున్న చేను మీరే చూడండి సార్. హైట్ కూడా ఐదు అడుగులు ఉందండి. ఎక్కడ చూసినా అలా ఉంది. కాయ సైజు కానీ, రంగు కానీ, క్వాలిటీ, బారు. ఈ రకం పేరు స్పెయిన్ అగ్రిటెక్ కంపెనీ సార్. ఇది new variety hybrid variety changer changer. చూడండి సార్ ఎలా ఉందో, ఏమాత్రం నలుగో లేదండి. ఇవి చూపిస్తాను అది కూడా చూడండి. ఎక్కడ కూడా ఇవి నలుగో లేదు సార్. చూడండి ఎంత బాగుంది, ఆరోగ్యంగా, చాలా ఆరోగ్యంగా ఉంది చేను. చేంజర్ వెరైటీ పేరు చేంజర్.
పెట్టుబడి పర్లేదండి, నార్మల్గా పెట్టుకోవచ్చు, మరీ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు.
మీది కౌలు భూమి సొంత భూమి అండి?
కౌలు భూమి అండి ఇది.
కౌలు. మరి నీళ్ళు ఎట్లా పెడతారండి?
నీళ్ళు మామూలుగా మాకు కాలువ ఉందండి. కాలువ నుంచి పొల చేలో పైకి పైపులు వేసి ఉన్నాం భూమిలో, ఆయిల్ ఇంజిన్ ద్వారా చేస్తామండి.
అదేలేండి. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పరా sir?
Nine triple six three nine one nine three two.
బాగా వెళ్తుంది అన్న కాయ కోసుడికి ఎట తెగుతుంది?
కోసుడు బాగుంది, మెత్తగా తెగుతుంది కాయ. నెంబర్ వన్.
కాయ రంగు ఎట్లుందన్న?
రంగు బాగుంది, క్వాలిటీ బాగుంది.
ఒకసారి ఇట్లా పట్టుకో అన్న, చూపిద్దు. ఒకే సైజు ఉందా అన్న?
ఒకే సైజు, తగ్గలేదు. కాయ బాగుంది.
నల్లి కానీ ముడత కానీ ఏమైనా ఉందంటావా?
నల్లి కానీ ముడత కానీ ఏం లేదు, తక్కువ శాతం.
ఇవాళ తారీఖు ఎంత అన్న?
పదమూడు
పదమూడు.
పదమూడు ఫిబ్రవరి
పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు.
పదమూడు రెండు. అయినా సరే ఇప్పుడు కాయ ఉండేట్టుంది. ఇట్లా చూపి ఒకసారి. ఒక మెల్ల మెల్ల మెల్లగా చేది చేది. అసలు spine agritech company variety sir ఇది చేంజర్. ఈరోజు వీరు మొత్తం ఏరుతున్నారండి. చాలా అద్భుతంగా ఉంది సార్ ఇది చేంజర్ రకం. రైతు సోదరులు గమనించండి. ఇది ఇది సురేష్ గారు చూడండి సార్ ఎలా ఉంది కాపు కింద నుంచి పై వరకు. ఇది ఇది పెట్టండి అన్న ఇట్లానా చేంజర్.